అందరికీ నమస్తే అండి. గవర్నమెంట్ సంబంధించిన ఇల్లు రావడమే చాలా కష్టంగా ఉందన్నమాట. అలాంటిది ఇల్లు వచ్చినా కూడా ఇంట్లోకి అనేది గృహప్రవేశం అనేది చాలా మంది చేస్తలేరంట. అది ఎక్కడంటే అమీన్పూర్ లో అనమాట. అమీన్పూర్ లో కూడా ఆల్మోస్ట్ గృహప్రవేశాలు అనేవి మొదలయ్యాయి, కానీ చాలా మంది కూడా రావడం లేదనమాట. ఆల్మోస్ట్ వర్క్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయ్యాయి. వాటర్ కానివ్వండి, కరెంట్ కానివ్వండి, చాలా వరకు కూడా కంప్లీట్ అయ్యాయి. ఆల్రెడీ చాలా మంది కూడా వచ్చి ఉంటున్నారు, కానీ ఇంకా చాలా మంది కూడా వచ్చేది ఉందన్నమాట. కారణం అయితే తెలియదు. అక్కడికి వెళ్ళి మేము చూసినప్పుడు అయితే చాలా మంది కూడా ఇంకా అంటే వాళ్ళకి సంబంధించిన కేటాయించిన ఇల్లు అనేది చాలా వరకు ఖాళీగా ఉన్నాయన్నమాట. వారు ఎందుకు రావట్లేదు అనేది తెలియదు. ఎందుకంటే గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా సరే మన పని జరిగిన వెంటనే దాన్ని మనం పూర్తి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే లేట్ చేసే కొద్దీ మనకు ఫ్యూచర్ లో ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సంబంధించిన పనులు కాబట్టి, ఎందుకంటే ఒక్క రూపాయి మన దగ్గర తీసుకోకుండా గవర్నమెంట్ ఫ్రీగా కట్టిస్తుంది కాబట్టి ఏదైనా సరే మనకి ఇల్లు కేటాయించిన వెంటనే మనం వెళ్ళి గృహప్రవేశం చేయడం మంచిది. మనకు మనం ఏదైతే ఉంటున్నా నియర్ బై రాలేదనో లేకపోతే దూరం వచ్చిందనో నెగ్లెక్ట్ అయితే చేయొద్దు అనమాట. ఎందుకైనా సరే ఏదేమైనా సరే చిన్న చిన్న ప్రాబ్లం ఉండొచ్చు, సరే ఏదైనా కానీ మనం ఇల్లు మనకు కేటాయించిన వెంటనే వాటికి సంబంధించిన పనులైన వెంటనే మన ఇంట్లోకి మనం వెళ్ళి ఉండడం మంచిదన్నమాట. ఏదైనా ప్రాబ్లం ఉంటే తర్వాతకి మనం సాల్వ్ చేసుకోవచ్చు, ఎందుకంటే గవర్నమెంట్ పనులు కాబట్టి. మీ అందరు కూడా కొంతమంది తెలిసిన విషయమే, కొంతమంది చాలా మంది కూడా అవగాహన లేదనమాట. ఎందుకంటే గవర్నమెంట్ సంబంధించిన పనులు అనేది మనకి ఎప్పుడైతే మనకు ఎవరికైతే కేటాయిస్తారో దాన్ని ఎమ్మటే మనం హ్యాండ్ ఓవర్ చేసేసుకోవాలన్నమాట. దాన్ని ఎక్కువ నెగ్లెక్ట్ కూడా చేయొద్దు అనమాట. సరే చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే ఏమంటే తర్వాత చూసుకోవచ్చు, కానీ ఏదైనా సరే అమీన్పూర్లో అయితే చాలా మంది ఇప్పటి వరకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన గృహప్రవేశాలను చేస్తలేరు. ఆల్మోస్ట్ అక్కడ సంబంధించిన పనులన్నీ కూడా అయిపోయినాయి అనమాట. ఎవరికైనా సరే మీలో ఎవరికైనా ఈ అమీన్పూర్ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఎవరికైనా వచ్చింటే మాత్రం తొందరగా వెళ్ళి గృహప్రవేశం అయితే చేసుకోండి. ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే తర్వాత చూసుకోవచ్చు కాబట్టి తొందరగా వెళ్ళి మీరు ఆ గృహప్రవేశం చేసుకుని అందులో ఉండండి. ఎందుకంటే అధికారులు అనేది అప్పుడప్పుడు వీరికి కేటాయించిన ఇంట్లో ఉంటున్నారా లేదా అనేది కూడా చెకింగ్ అని కూడా అప్పుడప్పుడు వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైతే మీకు కేటాయించారో దాంట్లో వెళ్ళి మీరు ఉండడం ఉత్తమం అనమాట. ఏదైనా సరే సమస్య ఉంటే తర్వాత పరిష్కరించుకోవచ్చు. అక్కడ పనులు కూడా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాయి, అయిపోయినాయి కూడా ఆల్మోస్ట్. కొంతమంది కూడా వచ్చి ఆల్రెడీ ఉంటున్నారు కాబట్టి మీరు కూడా వెళ్ళి ఉండండి. ఏదైనా సరే డబుల్ బెడ్రూమ్ ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను మీకు.